Hi, welcome to TV24. నేను మీ సంజయ్. jabardasth faima పరిచయం అక్కర్లేని పేరు. పటాస్ షోలో కామెడీ పంచుతూ కొంత ఫేమ్ తెచ్చుకుంది. అనంతరం jabardasth లోకి ఎంట్రీ ఇచ్చింది. jabardasth షో ఆమెకు విపరీతమైన పాపులారిటీ తెచ్చిపెట్టింది. తనదైన కామెడీతో నవ్వులు పూయిస్తోంది. కాగా faima బిగ్ బాస్ సీజన్ 6లో పాల్గొంది. ఈ కారణంగా ఆమె jabardasth కి దూరమైంది. బిగ్ బాస్ హౌస్ లో అంచనాలకు మించి రాణించింది faima. 10 వారాలకు పైగా హౌస్ లో ఉంది. ఆమెతో పాటు హౌస్ లో అడుగుపెట్టిన చలాకి చంటి 5 వారాలు కూడా ఉండలేకపోయాడు. కాగా హౌస్ లో ఉన్నప్పుడు faima మరో కమెడియన్ ప్రవీణ్ ని ప్రేమిస్తున్నట్లు వెల్లడించింది. పరోక్షంగా అతడంటే ఇష్టమని చెప్పింది. నాకు ఎన్నో విషయాలు అతడు తోడుగా ఉన్నాడని చెప్పుకొచ్చింది. హౌస్ నుండి బయటకు వచ్చిన ఫైమాకు ప్రవీణ్ గ్రాండ్ welcome చెప్పాడు. ఆమె ఇంటికి వెళ్లి సందడి చేశాడు. మెడలో ఉన్న చైన్ కూడా గిఫ్ట్గా ఇచ్చాడు. అంతా సవ్యంగా సాగుతుంది అనుకుంటున్న తరుణంలో ఇద్దరి మధ్య దూరం పెరిగింది. faima నన్ను అవాయిడ్ చేస్తోంది, నాకు బ్రేకప్ చెప్పిందని వెల్లడించాడు. ఈ వివాదంపై faima కూడా స్పందించింది. ప్రవీణ్ నేను కేవలం సిల్వర్ స్క్రీన్ స్కిట్స్ కోసం ప్రేమికులుగా ఉన్నాము. మా జంటను ఆడియన్స్ ఆదరించారు, అది మేము కొనసాగించాము, అంతేగాని మా మధ్య ఏమీ లేదని చెప్పింది. అలాగే ప్రవీణ్తో తనకు మనస్పర్ధలు ఉన్నాయని చెప్పింది. సడన్ గా ప్రవీణ్ నాయక్ అనే మరో వ్యక్తిని పరిచయం చేసి షాక్ ఇచ్చింది. faima బర్త్డే నేపథ్యంలో ఆమె తన బాయ్ ఫ్రెండ్తో దిగిన ఫోటోలు షేర్ చేసింది. మాది 5 ఏళ్ల ప్రేమాయణం, ఎప్పటికీ ఫైమాను వదలను అని ప్రవీణ్ నాయక్ తన ఇన్స్టాగ్రామ్లో రాసుకొచ్చాడు. 5 ఏళ్లుగా ప్రేమించుకుంటున్నారా? మరి ప్రవీణ్తో బంధం ఎలా కొనసాగించావని నేటిజన్స్ ఆమెను ప్రశ్నిస్తున్నారు. అలాగే ఎవరి ప్రవీణ్ నాయక్ అని ఆరా తీస్తున్నారు. Thank you for watching. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe to TV24.